ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. యిర్మీయా 17వ అధ్యాయము 8వ వచనము. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె కాపు మానదు. దేవునికే మహిమ కలుగునుగాక. ఈ వాక్యం వింటున్న మీరు కూడా జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె కాపు కాయుదురుగాక, సమృద్ధిగా కాయుదురుగాక, బహు అద్భుతమైన కాపు కాయుదురుగాక. ఆమేన్. ఎవరు వాడు అనగా ఎవరు వాడు? దేవునికి స్తోత్రము. ఇదే మాట కీర్తనల గ్రంథము 1వ అధ్యాయము 1వ వచనంలో కూడా ఉంది. అతను ఎవరు అంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలవల ఒడ్డు యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. దేవునికే మహిమ కలుగునుగాక. అతడు చేయునదంతయు ఏమవుతుంది? సఫలమగుతుంది. ఈ నాటబడిన చెట్టు లాగా ఎవరుంటారు అంటే, దివారాత్రములు దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిస్తూ ఉండువాడు. దుష్టుడు అనగా సైతాను, దుష్టులు అనగా సైతాను సంబంధులు. వారు చెప్పినట్టు వినకుండా వారు ఏం చెప్తారు? దుష్టులంటే సైతాను గనుక, దుష్టుడంటే సైతాను గనుక, దుష్టులు అంటే సైతాను సంబంధులు గనుక వారు ఏం చెప్తారంటే, దేవుడికి ఏదైతే ఇష్టం ఉండదో అదే చెప్తారు. దేవుడికి ఏదైతే అసహ్యమో అది వారికి ఇష్టం, దేవుడికి ఏదైతే ఇష్టమో అది వారికి అసహ్యం. కాబట్టి దేవునికి విరోధమైన కార్యాలు చేయాలని వారు మనల్ని ప్రేరేపిస్తారు.
మనము ఎరగాలి, ఆ మాట ఏమిటో ఎరగాలి, వారు ఏం మాట్లాడుతున్నారో ఎరగాలి. ఎరగాలంటే ఎలా అంటే తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఎలా? వాళ్ళు ఏం చెప్తున్నారో మనకు అర్థం కావాలంటే ఎలా? ఎలా అంటే దివారాత్రములు ధ్యానిస్తావుగా యెహోవా ధర్మశాస్త్రాన్ని. అప్పుడు దేవుడు తన హృదయాన్ని, తన వాక్యాన్ని నీ హృదయంలో పెట్టేస్తాడు. వాక్యము దేవుని యొక్క హృదయం. ఆ వాక్యాన్ని నీ హృదయంలో పెట్టినప్పుడు ఆ వాక్యాలు నీ హృదయంలో ఉన్నాయి గనుక, ఫలిస్తూ ఉన్నాయి గనుక, నీ హృదయంలో దేవుడు ఉంచాడు గనుక అవతల వాడు చెప్పేది మంచా చెడా, నిజమా అబద్ధమా, రైటా రాంగా అనేది నీకు తెలుస్తుంది. అప్పుడు దుష్టుడు ఏం చెప్తున్నాడో నువ్వు వినకుండా తప్పించుకోవచ్చు. అలాగే అపహాసకులు, దేవుని వాక్యాన్ని అపహసించువారు అపహాసకులు, దేవునికి విరోధంగా మాట్లాడువారు అపహాసకులు. వారు కూర్చుండే చోట మనం కూర్చోవద్దు, ఎందుకంటే వాక్యం వారికి నవ్వులాటగా ఉంటుంది. గోలీకాయలు ఆడుకునే పిల్లకాయలు వారికంటే మేలు. వాక్యాన్ని అపహాస్యం చేసేవాడు, వాక్యాన్ని వక్రీకరించువాడు అపహాసకుడు. వాడు కూర్చున్న చోటున ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డ, దేవుని కొరకు జీవించాలనుకుంటున్న బిడ్డ, దేవుని ద్వారా ఆశీర్వదించబడబోతున్న దేవుని బిడ్డ అపహాసకులు కూర్చున్న చోట కూర్చోవద్దు. నువ్వేం చేయాలి? దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గం నిలవద్దు. నువ్వేం చేయాలి? తిన్నగా నీ ఇంటికెళ్ళి యెహోవా ధర్మశాస్త్రమైన పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి బైబిల్ని ధ్యానం చేయి. బైబిల్ని అర్థం చేసుకో. బైబిల్లో ఉన్న మాటలను ఒకటికి 10 సార్లు చదువు, చదువుతూనే ఉండు. ఇది జీవితకాలం అంతా కూడా ఇదొక ప్రాసెస్, రొటీన్ జరుగుతూనే ఉంటుంది. చదువుతూనే ఉండాలి. కానీ చదువుతున్న ప్రతిసారి బైబిల్లో నుండి ఒక కొత్త అద్భుతాన్ని నువ్వు తెలుసుకుంటావు. జీవిత సత్యాన్ని నీవు ఎరుగుతావు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము అని రాయబడి ఉంది. ఈ లోకంలో మనం జీవిస్తున్నాం. ఎలా జీవించాలో అది సాధన చేయటానికి యెహోవా వాక్యము దేవుడు మనకిచ్చాడు. ఇది మూఢభక్తి కాదు, ఇది క్రియల భక్తి. ఇది మూఢ విశ్వాసం కాదు, ఇది అంధవిశ్వాసం కాదు. ఇది వాక్యము, వాక్యానుసారము, వాక్యము వెలుగు, వాక్యము త్రోవ. కాబట్టి ఎంతగా నువ్వు వెలుగును వెలిగిస్తావో నీ బాట అంతగా వెలుగుతుంది. ఎంతగా నువ్వు వాక్యాన్ని ధ్యానిస్తావో నీ బాట అంత తేటగా కనబడుతుంది.
కాబట్టి వాక్యాన్ని తెలుసుకో, తెలుసుకో, తెలుసుకుంటూనే ఉండు. దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉండు. పరిశుద్ధత, పవిత్రత, నమ్మకత్వము, విశ్వాసము, యథార్థత, ఆత్మఫలాలు 9 అవన్నీ కూడా తెలుసుకో. దేవుని చిత్తానుసారంగా, దేవుని వాక్యానుసారంగా జీవించు. అప్పుడు జలముల యొద్ద నాటబడిన చెట్టులాగా కాపు మాననే మానవు, ఫలిస్తూనే ఉంటావు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వాక్యం వింటున్న మీరు తప్పక ఫలించుదురుగాక. ఈ వాక్యం వింటున్న మీరు తప్పక దేవుని ఆశీర్వాదాలు పొందుకొందురుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. ఈ వాక్యం విన్న బిడ్డని మీరు ఆశీర్వదించి దీవించండి. దేవా, నీ కృపా, కరుణ, కనికరము, నీ దీవెన ఆశీర్వాదము, నీ కాపుదల భద్రత ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ మీద ఉంచండి. ఫలాలు కావాలి ప్రభా, మా జీవితంలో గొప్ప ఫలాలు కావాలి, మాకు గొప్ప కాపు కావాలి. మమ్మల్ని ఫలింపజేసి మంచి కాపు కాపించమని, నీ పిల్లలంగా మేము గొప్ప కాపు కాచి లోకానికి వెలుగుగా ఉండుటకు సహాయం చేయమని మా తండ్రి, మా రక్షకుడు, మా ప్రభు అయిన జీవం కలిగిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మును బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.